హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఉగాది పండుగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేమైతే ఉగాది పచ్చడి, నైవేద్యాలు, పిండి వంటలు అంటూ బాగానే సెలబ్రేట్ చేసుకున్నాం. సాధారణంగా ఉగాది పండుగ వచ్చేటప్పటికి ప్రతి గ్రామంలో కూడా ఆ ఊరి గ్రామ దేవతలను పూజిస్తూ ఉంటారు కదా. అలాగే మా ఊర్లో కూడా కనకదుర్గ అమ్మవారి జాతర జరుగుతుందండి. ఆ జాతరకు సంబంధించిన విషయాలన్నీ కూడా మీతో షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. చివరి వరకు చూడండి. ఇక జాతర విషయానికి వస్తే ఈమె మా కనకదుర్గ అమ్మవారు. మేమందరూ దుర్గమ్మ తల్లి అని పిలుచుకుంటాం. ప్రతి సంవత్సరం ఉగాది పండుగకు ముందు రోజు రాత్రి జాతర, అలాగే ఉగాది పండుగ రోజున తీర్థం జరుగుతాయన్నమాట. జాతర జరగడానికి రెండు రోజుల ముందు నుంచి కూడా గ్రామంలో ప్రజలు అమ్మని ఇంటికి తీసుకొచ్చి పసుపు కుంకాలు, వస్త్రాలు సమర్పించి అమ్మను ఆరాధిస్తారు. ఈ పద్ధతిని పాన్పు వేయించడం అని అంటారు. అమ్మవారిని ఇంటికి తీసుకొస్తాం కాబట్టి ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకుని అందంగా ముగ్గులు పెట్టుకుని గుమ్మానికి మామిడి తోరణాలు కూడా కట్టుకుని ఇంటిని రెడీ చేసుకుంటాం. ఇక పాన్పు వేసే రోజు వచ్చేటప్పటికి ఎర్లీ మార్నింగే లేచి ప్రసాదాలన్నీ రెడీ చేసి ఉంచుకోవాలి. ఇలా అమ్మవారికి సమర్పించే చీర, గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా రెడీ చేసి ఉంచుకోవాలి. ఇలా అమ్మ వచ్చిన వెంటనే పసుపు నీళ్ళతో కాళ్ళను కడగాలి. ఎవరైతే పాన్పు వేయించుకుంటున్నారో వాళ్ళు అమ్మని ఇలా తీసుకుని లోపలికి తీసుకొచ్చి గడప దాటించాలి. గడప దాటించే ముందు గడప పైన తెల్లని వస్త్రాన్ని పరచాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా మమ్మీ డాడీ అమ్మని లోపలికి తీసుకొస్తున్నారనమాట. అమ్మవారు రావడానికి ముందుగానే మనం పాన్పు సిద్ధంగా ఉంచాలి. అంటే మంచం వేసి దానిపైన ఒక క్లాత్ పరిచి దానిపైన ఇలా బియ్యం పోసి ఉంచాలి. ఈ బియ్యం పైన అమ్మను ఉంచిన తర్వాత పూజ మొదలు పెట్టాలి. ధూపం, దీపం, నైవేద్యాలతో పూజ ముగించిన తర్వాత మనం బొట్టు పెట్టుకుని అమ్మకి కుంకుమ బొట్టు పెట్టి మనం ఇవ్వాల్సిన చీర, గాజులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అమ్మకు సమర్పించాలి. ఇక్కడ ప్రసాదాల విషయానికి వచ్చేటప్పటికి ముఖ్యంగా పెట్టాల్సినవి ఏంటంటే డజన్ అరటిపళ్ళు పెడతారు. అలాగే చలివిడి, వడపప్పు, పానకం ఇవి కంపల్సరీ పెడతారు. ఆ తర్వాత మన ఇష్టం, బూరెలు, గారెలు, పులిహోర, పరమాన్నం ఇవన్నీ కూడా మన నైవేద్యంగా పెట్టొచ్చు. అమ్మవారి ఇంటికి రావడానికి ముందుగానే మనం ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. మనం పెట్టాల్సిన ప్రసాదాలైనా చీర ఇవన్నీ కూడా రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఎందుకంటే అమ్మని తీసుకొస్తారు కానీ కాసేపు కూడా ఉంచరు. ఊరంతా కూడా ఇలా తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు కదా, అందరింటికి అమ్మని తీసుకెళ్ళాలి అని చెప్పి మన ఇంటి దగ్గర ఎక్కువ స్పెండ్ చేయరు. కాబట్టి ఉన్న కాసేపట్లోనే మనం హడావిడి లేకుండా అన్నీ ముందుగానే రెడీ చేసి ఉంచేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. అమ్మని ప్రశాంతంగా హాయిగా పూజించుకోవచ్చు. మమ్మీ డాడీ పూజ చేసిన తర్వాత ఆంటీ పువ్వులతో అలంకరణ చేశారు. పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా పెట్టి అలంకరించారనమాట. తర్వాత అక్క బావగారు కూడా పూజ చేసుకుంటున్నారు. ఇంట్లో ప్రతి ఒక్కరూ పూజించిన తర్వాత అమ్మకి ఎంతో ఇష్టమైన ధూపం కూడా వేస్తారు. సాంబ్రాణి ధూపాన్ని వేస్తారనమాట. అమ్మని వాళ్ళు తీసుకొచ్చేటప్పుడు మంగళవాద్యాలతో తీసుకొస్తారనమాట. ఆ సౌండ్కి, అలాగే తీసుకొచ్చిన తర్వాత మనం పూజ చేసి ధూపం వేస్తాం కదా, ఆ స్మెల్ ఇవన్నీ కలిసి అంటే ఇల్లంతా ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండిపోయింది అనిపిస్తుంది. ఇక మనసు అయితే మాత్రం ప్రశాంతంగా అయిపోతుంది. అలాగే పూజ అంతా అయిన తర్వాత అమ్మని ఇల్లంతా తిప్పి తీసుకొస్తారు. తీసుకొచ్చి మళ్ళీ అలాగే ఇచ్చేస్తారు.
అమ్మని అలా తీసుకెళ్ళేటప్పుడు అనిపిస్తుంది అనమాట, అయ్యో తీసుకెళ్ళిపోతున్నారు, ఇంకా సేపు ఉంచొచ్చు కదా అని అనిపిస్తుంది. ఇక తర్వాత రోజు జరిగే జాతర అనమాట ఇది. దుర్గమ్మ వారే కాకుండా మిగిలిన గ్రామ దేవతలు ముత్యాలమ్మ, గొల్లాలమ్మ, వేపాలమ్మ వీళ్ళందరూ కలిసి చేసే నృత్యం ఇదంతా. వీళ్ళంతా కలిసి అలా నృత్యం చేస్తున్నప్పుడు వచ్చే కాలి మువ్వల శబ్దం, అలాగే డప్పుల శబ్దం కలిసి లోపల నుంచి ఒక విధంగా ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట. మనకు కూడా డాన్స్ చేయాలి అన్నట్టుగా అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇలా గరగ నృత్యం జరుగుతూ ఉన్నప్పుడే పిల్లలతో కాగడాలు వేయించేసి తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేస్తాం. ఇంకా ఈ జాతరలో గారడీ నృత్యం, అలాగే అమ్మవారి వేషధారణలు ఇలా రకరకాలు ఏవో ఉన్నాయి. కానీ పిల్లలతో ఇవన్నీ చూడడానికి అవ్వలేదు, త్వరగా ఇంటికి వచ్చేసాం అనమాట. చూసారు కదండి మా ఊర్లో జరిగిన అమ్మవారి జాతర, మా కనకదుర్గ అమ్మవారి జాతర. నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.